మా ఏసీ ప్రాబ్లం పెట్టిందండి. యాక్చువల్గా కొని 1 ఇయరే అవుతుంది. 1 ఇయర్కే ఇది ఇలా హ్యాండ్ ఇస్తుందని అనుకోలేదు. ఒక్కసారి ఏసీని చూడండి, ఇదే అనమాట ఏసీ. ఇదేంటి ఏసీ ఇలా ఉంది కొత్తగా అనుకోవద్దు, దాని లోపల పార్ట్లు అనమాట. సో పైన పార్ట్లు మొత్తం ఊడబీకేశారు ఇవన్నీ. ఈ స్క్రూస్ ఇప్పుడు జాగ్రత్తగా దాచిపెట్టాలి. ఇవి మెష్ ఏసీవి. ఇవన్నీ కూడా పార్ట్స్ పార్ట్స్ పీకేసి ఇక్కడ పెట్టారు. ఇదనమాట మనకి మెయిన్ కనిపించేది. ఇదే మొత్తం తీసాక పై పై సోకులన్నీ తీసాక లోపల ఇలా ఉందన్నమాట. మొత్తం కూడా చూడండి ఎలా ఉందో దుమ్ముతో. ఫస్ట్ టైం అనమాట ఏసీ లోపల చూడటం, భలే వింతగా ఉంది. పైకి ఎంతో అందంగా సుకుమారంగా కనిపించే ఏసీ వెనక ఇంతుందా అనిపిస్తుంది చూస్తుంటే. సో ఇప్పుడు ఇవన్నీ కూడా క్లీన్ చేద్దాం. ఇదన్నమాట బోర్డు. ఇది అవుట్డోర్ యూనిట్లో ఉండే బోర్డు అనమాట. ఈ బోర్డు ప్రాబ్లం వచ్చింది. ఇగో ఇక్కడ వైర్లు ఉన్నాయి చూసారా, ఈ వైరు ఇలా టచ్ అయ్యి మాడిపోయిందంట. సో ఇది తీసుకెళ్ళి చూపించాలి. మరి ఇదేనా ప్రాబ్లం, ఇంకేదన్నా బోర్డు మొత్తంలో ఇంకేదన్నా ప్రాబ్లం ఉందా అనేది చూపించాలి. సో మొత్తం ఇప్పుడు ఇది తీసుకెళ్ళి మెకానిక్కి చూపిద్దామని చెప్పేసి పీకేసాము. అంటే మేము పీకలేదు, ఏసీ అతను వచ్చి తీసాడనమాట, మెకానిక్ వచ్చి. సో ఇదేమో ఇండోర్లో ఉండేది, డివైజర్ అంటారంట దీన్ని. ఇది ఏసీ రిమోటు, బ్లూ స్టార్. ఇదే అనమాట మనకి ఏసీ స్క్రీన్ మీద నెంబర్స్ కనిపించేది ఇక్కడే అనమాట. లోపల చిన్న చిన్న ఎల్ఈడి బల్బ్స్ ఉంటాయి. సో ఓవరాల్ ఇది మాత్రం ఇదేనా ప్రాబ్లం ఇంకేందా అనేది మాత్రం చూపించాలి వెళ్ళి. సో ఫస్ట్ అయితే మనం అవన్నీ క్లీన్ చేయాలి. సో క్లీన్ చేసేది కూడా చూపిస్తాను. లేదు మా వాడు చూడండి మెయిన్ది పట్టుకొని వెళ్తున్నాడు అనమాట కడగడానికి. మనం ఈ పార్ట్స్ తీసుకెళ్దాం.
అనుకుంటాం కానీ ఇవన్నీ క్లీన్ చేయడం చాలా కష్టంగా అనిపించింది. చూస్తే సింపుల్గానే ఉంది కానీ కడిగేటప్పుడు తెలిసింది.
మా వాడు చూడండి ఎట్లా వెళ్తున్నాడో. వాడికి ఏదో పని చెప్పాలా, లేకపోతే చేతులు ఆగట్లే వాడికి.
యాక్చువల్లీ ఇక్కడ స్టూల్ ఎందుకు వేసామంటే అవుట్డోర్ యూనిట్ అక్కడే ఉందన్నమాట. సో మెకానిక్ అతను అది తీయడం కోసము అక్కడ స్టూల్ వేసాము. ఇంకా మళ్ళీ వచ్చి ఎలాగో బిగించాలి కదా అని చెప్పేసి తీయలేదు. సో అది అలానే ఉంచాను అనమాట. వాడేమో నేను కడిగింది కడిగినట్టు తీసుకెళ్ళి అక్కడ ఆరబెడుతున్నాడు అనమాట. సందులోంచి పోకుండా కింద నుంచి దూరం వెళ్ళిపోతున్నాడు.
పక్క విడివిడి పెట్టు, దగ్గర దగ్గర పెట్టు మాకు. అయితే అంతే,
దానికి దీనికి ఆనుకోవద్దు,
దానికి ఎండ రావట్లేదు నాన్న.
దానికంత ఎండ అవసరం లేదులే. అవి తడిగే బిగించారు ఒకసారి. మా వాడు చూడండి ఏసీ కోసం ఎంత కష్టపడుతున్నాడో. ఎంతైనా వాడు అమ్మకి హెల్ప్ చేయడంలో ముందుంటాడనమాట.
చూసారా మన ప్రతాపం, ఏసీని ఏ రేంజ్లో కడుగుతున్నానో. నిజంగా ఇలా కడుగుతారో లేదో తెలియదు కానీ నేనైతే కడుగుతున్నాను. తర్వాత ఎలా ఉంటుందో ఆ దేవుడికే తెలుసు. నన్ను స్నానం చేయకుండా చేసే ఏసీకి నేను స్నానం చేపిస్తానని అస్సలు ఊహించలేదు. ఇంకా ఈ కడిగే ఏసీ గురించి ఏం మాట్లాడతానులే అని చెప్పేసి ఆపేసి ఓ మ్యూజిక్ వేద్దాం అనుకుంటున్నాను. ఈలోపు మీరైతే ముందుగానే వీడియోకి ఒక లైక్ అయితే చేయండి, ఎందుకంటే వీడియో మొత్తం కంప్లీట్గా చూసేసరికి మీరు బ్యాక్ వెళ్ళిపోతారు, లైక్ చేయడం మర్చిపోవచ్చు.
ఇది మెయిన్ పార్ట్, ఫ్రంట్.
అసలే అల్లారు ముద్దుగా స్నానం చేపించుకుంటున్న ఏసీ గింత ఏదైనా దెబ్బ తగిలిందంటే గుండెల్లో గుబేలు అంటుంది. ఇప్పటికే కొన్న సంవత్సరానికే రిపేర్ వచ్చిందని ప్రాణం ఉసూరుమంటుంది. ఈ వీడియో అయితే ఇంతేనండి. నెక్స్ట్ మేము ఈ ఏసీని ఎక్కడ రిపేర్ చేయించాం, ఎలా రిపేర్ చేయించాం, తర్వాత ఇది మళ్ళీ ఎలా వర్క్ అయిందనేది నెక్స్ట్ వీడియోలో చూసేయండి. అంతవరకు మీరైతే ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయి, వీలైతే చెక్ చేయండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ అలాగే మెయిన్గా బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you, bye.